పెసరట్టు ఉప్మాలోకి కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ మాత్రమే కాదు, ఉల్లి చట్నీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఉల్లి చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. పెసరట్లు వేసుకునే ఒక అరగంట లేదా పావుగంట ముందు పిండిని గ్రైండ్ చేసుకోవాలి. అందుకోసం ఒక మిక్సర్ జార్లోకి చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, కొత్తిమీర, ఎండుమిర్చి, అలాగే ముందుగా నానబెట్టుకున్న పెసలు, తగినంత ఉప్పు, కొన్ని నీరు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక ఉల్లి చట్నీ చేసుకోవటానికి 3 ఉల్లిపాయలకి 7 నుండి 8 ఎండుమిర్చి, 5-6 వెల్లుల్లి రబ్బలు, కొంచెం చింతపండు తీసుకోవాలి. ఇక్కడ టమాటా వాడాలి అనుకున్న వారు ఒక ఉల్లిపాయకి బదులుగా ఒక టమాటాని వాడచ్చు. అప్పుడు చింతపండుని కొంచెం తక్కువగా తీసుకోవాలి. ఆ టేస్ట్ కూడా పులుపు పరంగా వేరుగా ఉంటుంది. పెనం స్టవ్ మీద పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి కాగిన తర్వాత ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, శనగపప్పు వేసి కొంచెం వేపాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, చింతపండు, వెల్లుల్లి రొప్పలు, కాస్త కరివేపాకు కూడా వేసుకుని వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గడానికి కొంచెం ఉప్పు వేసుకుని మూత పెట్టుకున్నట్టయితే త్వరగా మగ్గుతాయి. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ గ్రైండ్ చేసుకోవాలి. పెసరట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెసరట్టులోకి ఉప్మా కాంబినేషన్ బాగుంటుంది కాబట్టి ఉప్మాని కొంచెం పల్చగా నెయ్యితో చేసుకుంటే బాగుంటుంది. పెసరట్ల కోసం ఒక పెనం స్టవ్ మీద పెట్టి వేడెక్కిన తర్వాత పెసరపిండిని స్ప్రెడ్ చేయాలి. కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, జీలకర్ర వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని రెండు వైపులా కాల్చాలి. ఉల్లిపాయలతో ఇష్టపడని వారికి పెసరట్టు పిండిని స్ప్రెడ్ చేసి కొత్తిమీర, జీలకర్ర వేసి నెయ్యితో కాల్చినట్టయితే ఈ పెసరట్టు కూడా బాగుంటుంది.